ఖమ్మంలో మళ్లీ జోరు వర్షం మొదలైంది. ఇటీవలి తెరిపిలేని వానలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. వరదకు నానిన వస్తువులు, ఇళ్లలోకి చేరిన బురదను కడుక్కునేందుకు అవస్థలు పడుతున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, ఖమ్మంలో మున్నేరు ముంపు బాధితుల గోడు అత్యంత దయనీయంగా మారింది. ఏ పల్ ఏ కాలనీని కదిలించినా, ఏ ఇంటిని కదిలించినా అత్యంత విషాదగాథలే, కన్నీటి గాథలే కనిపిస్తున్నాయి. దాదాపు నాలుగు రోజులుగా అంధకారంలో మగ్గుతున్న మున్నేరు ముంపు ముంపు కాలనీలు ఇప్పటికీ తేరుకోవడం లేదు. ఓవైపు వరద తరమడంతో ఇప్పుడిప్పుడే ఇంటికి వచ్చి చూసిన ప పరిస్థితుల్లో మొత్తం మున్నేరు మిగిల్చిన విషాదాన్ని చూసి కాలనీలన్నీ కూడా బోరుమంటున్నాయి. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇటు ఆనుకొని మున్నేరు ప్రవహిస్తుంది. రెండు రోజుల క్రితం ఆది సరిగ్గా ఆదివారం నాడు మున్నేరు ఉగ్రరూపం దాల్చడంతో ఈ కాలనీలన్నీ దాదాపు ఖమ్మం నగరంలోని పదిహేను కాలనీలు, అదేవిధంగా ఖమ్మం గ్రామీణ మండలంలో దాదాపు ఐదు నుంచి ఎనిమిది కాలనీలు మొత్తం కూడా బతుకుజీవుడా అంటూ ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని ఆ పునరావాస కేంద్రాలకు, బంధువుల ఇళ్లకు, చుట్టాల ఇళ్లకు వెళ్ళిపోయి తలదాచుకున్న పరిస్థితి. దాదాపు మూడు రోజుల తర్వాత కొంత వరద తగ్గుముఖం పట్టడంతో ఇళ్లకు వచ్చి ఇళ్లను చూసుకున్న బాధితులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఆనవాళ్ళు కోల్పోయిన ఇళ్లను చూసి ఆ పట్టరాని ఆవేదన వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది. ఏ ఇంటి ముందు చూసినా మొత్తం గుట్టలు గుట్టలుగా పేర్కపోయిన ఆ ఇంటి సామాగ్రి, వస్తువులు కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా, ఏ కాలనీ చూసినా ఇటువంటి పరిస్థితులే మనం చూడవచ్చు. ఇది వెంకటేశ్వర నగర్ కాలనీ. ఈ వెంకటేశ్వర నగర్ కాలనీ అత్యంత ప్రభావితమైన కాలనీగా ఉంది. మున్నేరు వరద తీవ్రతకు ఏ ఇటువంటి దాదాపు ఇండ్లకు పై మేర ఆ నీళ్లు వచ్చి ఆ వరద వరద చుట్టుముట్టి ఇండ్లకి ఇండ్లే పూర్తిగా మూడు రోజులుగా జల దిగ్బంధంలో వరదల్లో చిక్కుకొని ఆ పోయిన పరిస్థితి. బాధితుల వేదన అయితే చాలా అత్యంత దయనీయంగా మారింది, ఘోరంగా మారిందని చెప్పవచ్చు. ఇంట్లో తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు, కట్టుకోవడానికి కట్టుబట్టలు లేవు, నిత్యావసరాలు కొట్టుకుపోయి, సామాను కొట్టుకుపోయి ఈ వేదన అత్యంత దయనీయంగా మారింది. ఒక ఇంట్లో చూస్తున్నాం, ఇది మున్నేరుకు ఆనుకొని ఉన్న వెంకటేశ్వర నగర్ కాలనీలో ఇల్లు. ఈ ఇల్లు మొత్తం పూర్తిగా మొన్నటి వరదలకు పూర్తిగా మునిగిపోయింది. పైన ఆ టాప్ లెవెల్ వరకు కూడా వరద ప్రవాహం పోటెత్తడంతో ఏమీ లేని పరిస్థితి. మొత్తం ఇంట్లో ఉన్న రేకులు కూడా కొట్టుకుపోయి తీరని వేదన ఈ కుటుంబానికి మున్నేరు విషాదాన్ని మిగిల్చింది. మొత్తం ఇప్పుడు ఈ కుటుంబం అంతా కూడా పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇంట్లో ఒక్క వస్తువు లేదు, ఒక్క సామాగ్రి లేదు, మొత్తం పూర్తిగా కొట్టుకుపోయి ఇళ్ళన్నీ కూడా మొత్తం ఇప్పుడు వీరి సంసారమే ఛిద్రమైన పరిస్థితి, ఇల్లే ఛిద్రమైన పరిస్థితుల్లో ఈ వేదన, ఈ కుటుంబం వేదన వర్ణనాతీతంగా మారింది. మా ఇంటి వీళ్ళతో మాట్లాడదాం. అమ్మ, ఏంటి ఆ రోజు వరద ఎన్ని గంటలకు వచ్చింది, ఎట్లా మీ పరిస్థితి ఆ రోజు?
తెల్లారిగా వచ్చిందండి.
తెల్లారి గట్ల వచ్చింది. ఇక మామూలుగా ఇక్కడ దాకా వస్తుంది అనుకున్నాం. ఎక్కువ రోజు ఎప్పుడైనా మెట్ల కాడికి వచ్చేది, ఆడికే వచ్చిపోతుందని ఏం చదువుకోలేదు. చదువుకోకుండా అట్నే వెళ్ళిపోతారు. ఈ తలుపులు ఇవన్నీ మొత్తం లేచిపోయినాయండి. దానివల్ల ఇబ్బంది. మేమే కట్టుబట్టలతో బయటికి వెళ్ళినాం. అయితే ఇంత వస్తుందని మేము అనుకోలేదు. మామూలుగా వచ్చిపోతుంది కదా, ఎప్పుడు ఇబ్బంది ఉండట్లేదు కానీ అట్లా అని పైకి చదువుకున్నాం. పైకి చదువుకుని పోతే ఈ రేకులు గీకులు అన్నీ అట్లా.
మీరు ఇక్కడ ఇల్లు కట్టుకొని ఎంతకాలం అయింది అసలు? ఎన్నిసార్లు ఇటువంటి వరదలు ఎదుర్కొన్నారు?
మూడు నాలుగు సార్లు అయిందండి. మూడు సార్లు నాలుగు సార్లు అయింది.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ మీరు?
మేము ఇక్కడికి వచ్చి దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పైన అయిందండి. అప్పటి నుంచి వరదలు వస్తూనే ఉన్నాయి. ఎప్పుడు ఇక వస్తుంటే ఇట్నే తీసుకుపోతున్నాం. ఎప్పుడైనా ఇక్కడ దాకా రాలేదు ఇంత ఇటు. ఎప్పుడైనా మెట్ల కాడికి, రోడ్డు మీదకి, ఇంట్లోకి, ఈ గాస్ బండ మీదకి, ఓసారి ఈ కరెంట్ బోర్డు కాడికి అట్లా వచ్చినాయి. కానీ ఈసారి మాత్రం మొత్తం పై దాకా వచ్చినాయి. ఎప్పుడు ఇంత ఘోరంగా జరగలేదు మాకు. అట్లా అని మేము వదిలిపెట్టిపోయినాం. కానీ లేకపోతే చదువుకుని పోయేటోళ్ళం. ఎప్పుడైనా ఇంట్లో ఉంటాయి కదా ఇవన్నీ, ఎక్కడ చదువుకపోతామని అట్లా ఉంచి వెళ్ళిపోయినాం పైకి చదువుకొని. కానీ అట్లా కూడా మొత్తం వెళ్ళిపోయినాయి. రే
ఎప్పుడు వచ్చారు ఇంటికి? ఎప్పుడు వచ్చారు మీరు?
మేము తెల్లారి సోమవారం, ఆదివారం వరద, తెల్లారి ఆరింటికి వచ్చినాం.
మొత్తం వరద సోమవారం.
సోమవారం ఆరింటికి వచ్చి చూసేవరకు కొంచెం తగ్గినాయి. ఇవన్నీ ఇక శుభ్రం చేసుకోవడం మొత్తం లేచిపోయినాయి. మొత్తం లేచిపోయి వాడు బయట వేసినాం. మొత్తం మొత్తం కూలిపోయి టీవీ పోయింది. టీవీ, మన ఫ్రిడ్జు, గిన్నెలు, బట్టల మూటలు కొన్ని కొన్ని పోయినాయి.
అమ్మ, ఏమేమి పోయినాయి? మొత్తం కొట్టుకుపోయినాయి.
గ్యాస్ బండ, ఫ్రిడ్జు, కూలరు,
బట్టలు, సామాన్లు,
సామాను కూడా పోయింది సార్. ఇంత
బట్టలు
ఈ పిల్ల పట్టీలు ఇరవై తులాల పట్టీలు పోయినాయి. నా ఇరవై వేలు పోయినాయి అందులోనే.
మర్చిపోయినాం.
మర్చిపోయినా బీరువా కూడా వాళ్ళు ఉండే అసలు ఇటు అటు కొల్ల కొల్ల అయింది, అట్లుంది పోయింది, ఆగమాగం అయింది సారు. ఏం పరిస్థితి, ఎట్లా చేయాలి అసలు? వండుకొని తినడానికి ఏం లేవు.
తినడానికి కూడా ఇప్పుడు ఏం లేదు.
కింట బియ్యం పోయినాయి, అలానే సన్న బియ్యం కింట సన్న లావు బియ్యం, కంట్రోల్ బియ్యం అవి పోయినాయి, ఇవి పోయినాయి, ఆగమాగం అయినాయి. ఆయన కాలం దెబ్బ తాకింది.
ఉప్పు, కారం, సరుకులు అన్నీ పోయినాయి.
ఇప్పుడు సోమవారం వచ్చారు కదా, మరి ఎట్లా వండుకొని తినడం ఎట్లా మీకు?
మేము వండుకోవటం లేదు, ఇక ఆడ అటో ఇటో పెడుతుంటే తింటున్నాం. అన్నం ఇన్నో అయ్యో పులిహోర బలిహోర అదో ఏదో తింటూ ఓటారు కూడా తెచ్చుకొని తింటున్నాం.
పులిహోరలో కొంతమంది ఇచ్చారు,
మా పిల్లలు చిన్న పిల్లలు ఏం చేయాలి?
అవి తెచ్చుకొని
ఏం వండుకునే పరిస్థితి లేదు.
ఇంతవరకు కూడా ఇప్పుడే పెడదాం చూస్తున్నాం.
ఆగమాగం అస్సలు. పిల్లలు ఆకలి అంటారు, ఏం లేదు.
ఏంటి ఏమేమి సామాన్ పోయింది మీది పిల్లలవి కానీ?
మావి కూడా ఫ్రిడ్జ్, కూలరు, టీవీ పోయింది, గ్యాస్ బండ పోయింది, బట్టలు, సామాన్లు పోయినాయి. అసలు ఏం లేవు. కొంత డబ్బు పోయింది. గోల్డ్ ఉందిలే కానీ డబ్బులు పోయినాయి. డబ్బులు ఒక ఇరవై వేలు దాకా ఉంటాయి అంతే. సామాన్లే డైలీ వేరే అవన్నీ వెళ్ళిపోయినాయి. అసలు ఏం లేవు వాడుకునే మాయి.
అవి వెళ్ళిపోయినాయి. మూటలు కట్టినాయి అవి కొద్దిగా ఆగినాయి కానీ ఇవి రేకులు పోవడం వల్ల అన్నీ వెళ్ళిపోయినాయి సామాన్లు. నాలుగు రూమ్లే ఇక అంతే, ఇక ఏం లేదు. మాదే ఘోరంగా ఉంది. డాబాలలో కొంచెం బెటర్గానే ఉన్నాయి కానీ మా రేకులు కాబట్టి సామాన్లు పోయినాయి, నిలబడడానికి కూడా ప్లేస్ లేదు. వర్షం ఒకటి ఉంది కదా, అసలు పిల్లలతో ఇబ్బంది ఉంది మాకు.
కరెంటు కరెంటు ఉందా? మూడు రోజుల నుంచి లేదు.
లేదు. మేము ఉమెన్స్ కాలేజీలో ఉంటున్నాం. నాయబజార్కి వెళ్ళినాం ఫస్ట్, అక్కడ కూడా మునిగిపోయిందని మళ్ళీ ఉమెన్స్లోకి వెళ్ళిపించారు. ఇక ఆ నుంచి పిల్లలు నడవలేకపోతున్నారు, చాలా దూరం ఉంది కదా అని చెప్పేసి ఇక్కడే ఉన్నాం ఈరోజు నైట్ మాత్రం.
మరి ఎట్లా ఎట్లా వండుకున్నారా, ఎట్లా తిన్నారు?
లేదు, వాళ్ళు ఇచ్చిర్రే కొంచెం పులిహోర ప్యాకెట్లు అవి ఇస్తే అవి తిన్నాము, అవే ఉన్నాము, ఇక అట్లనే ఉన్నాము, వండుకోలే అసలు. బియ్యం పైకి వెళ్ళి.
చూసాం కదా, ఈ ఇటువంటి కన్నీటి గాథలు, ఇటువంటి కాలనీలు అన్నీ కూడా దాదాపు పదిహేను కాలనీలు ఖమ్మం నగరంలో ఉన్నాయి. దాదాపు వేలాది కుటుంబాలు, దాదాపు ఒక్కొక్క ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా చెప్తున్న ప్రకారమే దాదాపు ఐదు వేల ఆరు వందల కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. అంటే పునరావాస కేంద్రాలకు వెళ్ళని కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ దాదాపు ఎన్ని ఒక్కొక్క కాలనీలో వేల కుటుంబాలు ఈ మున్నేరు ముంపునకు గురై తీరని శోకంతో వేదనకు వేదనను అనుభవిస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి ఇంట్లో ఇటువంటి దయనీయ దృశ్యాలే కనిపిస్తున్నాయి. ప్రతి కుటుంబంలో కూడా ఇటువంటి విషాద గాథలే, కన్నీటి గాథలే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం సర్వం కూడా కోల్పోయారు. మొత్తం ఇంటి ముందు ఆ సామాన్లు, ఇంటి ముందు మొత్తం గుట్టలు గుట్టలుగా పాడైన సామాన్ కావచ్చు, ఇతర దుస్తులు, ఇంటి సామాగ్రి, విలువైన వస్తువులు, ఎలక్ట్రానిక్ పరికరాలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, కూలర్లు మొత్తం కూడా పాడైపోయి ఇప్పుడు సర్వం కోల్పోయినారు. ఒక్క వీళ్ళ చేతులు కట్టుకునే కట్టుకున్న బట్ట తప్ప ఏమీ మిగలని పరిస్థితి ఉంది. ప్రతి ఇంట్లో అంటే ఏ ఇంట్లో చాలామంది ఇంతవరకు వచ్చి వరద తెరిపినిచ్చిన తర్వాత వచ్చి ఇల్లును చూసుకొని కొంత సామాన్లను చక్కబెట్టుకొని మళ్ళీ మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం భోజనానికో సాయంత్రం కో మళ్ళీ పునరావాస కేంద్రాలకే వెళ్లాల్సిన పరిస్థితుల్లో తీరని వేదన వీళ్ళందరినీ కూడా ఇంకా చూడొచ్చు. మనం ఈ కాలనీలో ఎటువైపు రెండు వైపులా కూడా మొత్తం బెడ్షీట్స్, ఇటు టీవీలు, బియ్యం, నిత్యావసరాలు, పరుపులు, కుర్చీలు ఇట్లా ఏది కూడా మిగలలేదు. అన్నీ కూడా పూర్తిగా పాడైపోయినాయి. వీటన్నిటి కూడా కట్టలు కట్టి గుట్టలు గుట్టలుగా పేర్చి ఉన్న పరిస్థితి ఉంది. ఓవైపు శానిటేషన్ చే ప్రక్రియను కార్పొరేషన్ చేపట్టింది. ఇందుకోసం యుద్ధ ప్రాతిపదికన కూడా ఒకవైపు సహాయ చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా వీళ్ళ వేదన అయితే వర్ణనాతీతంగా మారింది. కుటుంబాల వేదన అయితే దయనీయంగా మారింది. మరొక కుటుంబంతో మాట్లాడదాం. అమ్మ, ఏంటి వరద వచ్చినప్పుడు అసలు మీకు ఊహించారా ఈ స్థాయిలో వస్తుందని? ఎట్లా ఇక్కడి నుంచి ఎట్లా వెళ్ళిపోయారు?
ఇంత వస్తుంది అనుకోలేదండి, ఇంత వస్తుంది అనుకోలేదు. అనుకోకుండా పొద్దుగాల ఐదు గంటలకు వచ్చింది. ఆరు గంటల వరకు మొత్తం ఇల్లు నిండిపోయింది. వెళ్ళిపోయినాం బయటికి. వెళ్ళిపోయి అక్కడ ఉమెన్స్ కాలేజీలో ఉన్నాం. ఏం లేదు, బియ్యం గియ్యం అన్నీ ఏమీ లేదు. ఒక గోడలు ఇల్లు, ఇంటి గోడలు తప్ప అన్నీ పోయినాయి. కట్టుకునే బట్టల కాడ నుంచి వస్తువులు, ఇంటి కాగితాలు అన్నీ పోయినాయి. రేషన్ కార్డులు, ఇంటి కాగితాలు అన్నీ పోయినాయి. ఏం లేవు. గ్యాస్ బుక్కులు అవన్నీ, గ్యాసులు కూడా కొట్టుకుపోయినాయి. పొయ్యిలు, గ్యాసులు అన్నీ కొట్టుకుపోయినాయి. డోర్లు పలిగినాయి, డోర్లు పలిగినాయి అవన్నీ. ఏం లేదు, మనసులో వరకే ఉన్నాం. అంతే, అన్నీ కొట్టుకుపోయినాయి అండి.
సామాన్లు అంటే సామాన్లు ఏమేమి కొట్టుకుపోయినాయి?
కొట్టుకుపోయినాయి గ్యాసులు కొట్టుకు
ఫ్రిడ్జ్ పోయింది, టీవీ పోయింది, సోఫాలన్నీ బయట వేసినాం, తినడానికి అన్నం కూడా లేవు.
చాలా చాలా
ఎక్కడ భోజనం ఎక్కడ చేసి వస్తున్నారు ఇప్పుడు? ఏమైనా తిన్నారా ఇప్పటివరకు?
ఒక
పార్సల్ తెచ్చిస్తుర్రు, అదే తింటున్నాం. ఇంకా మేమైతే ఇంకా ఇంట్లో వండుకోలేదు.
వండుకునే వెసులుబాటు లేదు.
పొయ్యిలు గిన్నెలు
ఆహా లేదు.
లేదు. ఇప్పుడే డబల్ రొట్టె తెచ్చుకొని తిన్నాం. డబల్ రొట్టె తెచ్చుకొని తిని ఈడ కూర్చున్నామండి. ఇప్పుడు ఏం లేదు, ఏం వండుకోవటం అనేది ఏం లేదు. గ్యాసులు వెలుగుతలేవు, అంత బురద, మోకాల వంటి బురద ఇంట్లో అన్నీ కడిగి నిన్న ఏంది అది జనరేటర్ తెచ్చుకొని మోటార్ ఆన్ చేసి అంత కడుక్కున్నాం. ఆ మున్సిపాలిటీ ఆ చెత్త వాసన వస్తుంది, అది తీసుకుపోనా తీసుకుపోతలేరు. మోరీలు సాపు లేవు, రోడ్డు బయటికి దిగుదామన్నా అవకాశం లేదు. ఇక కట్టుబట్టలతోనే ఇప్పుడు నాలుగు రోజులు అంతే ఉన్నాం.
నాలుగు రోజులుగా కట్టుబట్టలతోనే ఉన్నామని చెప్పి కుటుంబం కూడా ఆవేదన వ్యక్తం చేసింది. దీనంగా తమ గోడును వెలబోసుకుంటున్న పరిస్థితి ఉంది. ఎటువంటి ప్రతి ఇంటిలో కూడా ఇటువంటి కన్నీటి గాథలే ఉన్నాయి. ఏ ఒక్క ఇల్లు ఇందుకు మినహాయింపు కాదు. మొత్తం ఆ పట్టణంలోని పదిహేను కాలనీలు, వెంకటేశ్వర కాలనీ, పద్మావతి నగర్, బొక్కలగడ్డ, మోతీనగర్ కాలనీలు ప్రధానంగా ప్రభావితమైన కాలనీలుగా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఇప్పుడు ఇప్పుడే ఇండ్లకు వస్తున్నారు, కానీ ఇంట్లో కట్టుకున్న బట్టలు తప్ప ఏమీ మిగలని పరిస్థితుల్లో తీరని ఆ వేదనకు గురవుతున్న పరిస్థితుల్లో మనం మాట్లాడదాం. ఏంటండి మీరు ఎప్పుడు వచ్చారు ఇంటికి? ఎట్లుంది పరిస్థితి?
మొన్న వచ్చా సార్, మొన్న వచ్చాము. ఇక్కడ ఏం లేవు పరిస్థితి. బట్టలు కట్టుకున్న బట్టలు పోయి బట్టలు ఏవి లేవు. అవి నాలుగు క్వింటాల బియ్యం పోయినా ఏ ఒక్క వస్తువు కూడా లేదు. మొత్తం తీసేసినాం, మొత్తం ఖరాబ్ అయిపోయినా, మొత్తం బయట వేసినా కూడా తీసుకో పరిస్థితి లేదు. వాసన, స్మెల్, కరెంట్ లేదు, ఏది లేదు. ఆగా బాగా ఉంది.
కరెంటు లేదు, ఏది లేకుండా చికాకు చికాకు ఉంది.
బాగా చికాకు చికాకు చాలా చికాకు ఉంది. మా బతుకు బస్ స్టాండ్ పాలైంది అనుకోదు, బస్ స్టాండ్లో అడకదగిన న్యాయం అనిపిస్తుంది. ఈ లెక్క వేసుకుంటే అంత చాలా ఘోరంగా జరిగింది.
ఏ నాయకులు కూడా అన్నీ పోయినాయండి.
ఈ ఘోరమైన ముచ్చట.
ఆ నాలుగు క్వింటాల బియ్యం పోయింది, పప్పు పోయింది, శనగపప్పు, కందిపప్పు, అలాంటివి అన్నీ, పిల్లల పుస్తకాలు, టీవీ, ఫ్రిడ్జి, మీద ఫ్యాన్లు, కట్టుకునే వస్త్రాలు, వేసుకునే పక్కకు ఉన్న బట్టలు ఏవి లేవు.
టీవీ, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జి అన్నీ పోయినాయి. ఏమి లేదు, ఏది లేదు సార్, మొత్తం పోయింది, మొత్తం ఖరాబ్ ఏమి లేవు అసలు.
అన్నీ వెళ్ళిపోయినాయి, ఏమి లేవు.
అసలు ఎక్కడ.
అసలు వండుకుంటాను కూడా ఇంట్లోకి నూనె కూడా లేదు, పసుపు ఇంట్లో ఎన్ని ఉన్నాయో అన్నీ మొత్తం ఆగం, ఏమీ లేవు.
నూనె సుఖం లేదు, నూనె సుఖం లేదు, ఏది లేదు. అన్నీ మొత్తం దావా అయితే అక్కడ అక్కడ దాకా చేయండి.
పైన డాబా మునిగిపోయింది మొత్తం, ఏమీ లేవండి, అన్నీ ఆగం ఆగం.
మొత్తం మునిగిపోయి మొత్తం ఆగమాగమైంది.
శివరాత్రి
ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకొని ఎంతకాలం అయింది? అసలు ఇంత వరద ఎప్పుడైనా వచ్చింది?
రాలేదండి, ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఎప్పుడు రాలే, ఎప్పుడు రాలే. ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇల్లు, ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ ఎన్నడూ రాలే వరద ఇంతగానో. అక్కడికక్కడికి వచ్చి వెళ్ళిపోయేది, మళ్ళీ ఇళ్ళకి వచ్చి శుభ్రం చేసుకొని ఉండేది.
అక్కడికి వచ్చి సార్ ఎప్పుడైనా ఇది మరీ ఘోరంగా జరిగింది, మరీ ఘోరమైన ఇబ్బంది మరి.
కానీ ఎన్నడూ ఇంత వరద రాలే. అక్కడ గేట్లు తెరిచిరట, మాకు చెప్ప కూడా చెప్పలే.
ఈసారి కూడా అంతే వస్తుంది అనుకుని వెళ్ళిపోయారు.
అంతే కదా ఇక
అంతే కొంచెమే వస్తుంది అనుకుని వెళ్ళిపోయినాం.
ఏదో ప్రకారం వస్తుంది.
గతంలో వచ్చినట్టు ఇంత మామూలుగానే వచ్చి వెళ్ళిపోతుంది అనుకున్నాం, కానీ ఇంత పెద్దగా వస్తుందని మేము కానలే. ఇంత పెద్దగానికి వస్తుందని అనుకుంటే డిశమం పోషమం పెట్టుకొని మా సామాన్లు అన్నీ వేసుకొని మా దేశం అన్నీ వెళ్ళిపోయేటోళ్ళం.
డీసీఎం పోసే పెట్టుకొని మాట తార్పాలు కొనుక్కోను
ఈ ఇక్కడ ఉండాలని ఏమి ఉండేదండి, అంత ఆగమాగం. శివరాత్రి కట్టుకుంటందుకు అసలు అడుకొచ్చుకొని కట్టుకుంటున్నాం గుడ్డలు, ఏమీ లేదు, ఇవ్వలేదు, అందరు ఏం లేదండి, అన్నీ వెళ్ళిపోయినాయి.
అడుకొచ్చుకునేవాడి మేము ఎట్లుంటే అందరు నానిపోయాయి, మా ఒక్కలే కాదుగా. చాలా ఘోరంగా ఉంది, చాలా ఏది మిగలలే.
పిల్లలను కూడా ఊరికాడ పంపించేసేస్తున్నాం, పిల్లలు కూడా లేరు.
ఒలిగొండ మా అమ్మాయి కాడికి పంపించాం, మా మా బిడ్డ కాడికి పంపించాం పిల్లగాళ్ళు.
వలిగొండ మండలం అక్కడ అక్కడ పంపించేసినాం చిన్న పిల్లలని. ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. పెద్దోళ్ళకే అసలు అన్నీ చదివి అన్ని ఇరవై వేలు పెట్టి అన్నీ అన్నీ అయిపోయినాయండి.
పుస్తకాలు మొన్న ఇరవై వేలు పెట్టి పుస్తకాలు, క్లాసులు అవన్నీ మొత్తం ఏదో ఒకటి పోయినాయి, ఉన్నాయనే పరిస్థితి లేదు.
పుస్తకాలు, టీ అసలు పిల్లలకు కూడా ఇన్ఫామ్ కూడా లేదు, ఏమీ లేవు, అన్నీ అన్నీ పోయినాయి,
యూనిఫామ్, బూట్లు గీట్లు అన్నీ పోయినాయి. మొన్న ముప్పై ఐదు వేలు అయినాయి మొత్తం తెస్తే బట్టలు గిట్లు యూనిఫామ్ గిట్లు అన్నీ.
ఏమీ లేవు.
సరిగా తమకు ఏమీ మిగలలేదు, కానీ కట్టుబట్టలు కూడా లేవు. వెళ్ళిన కట్టుబట్టలతోనే ఉన్నాము. ఇంకా మా ఇంట్లో పిల్లల్ని కూడా బంధువుల ఇంట్లోకి పంపించి ఇప్పుడు ప్రస్తుతం ఇల్లును చక్కబెట్టుకునే పనిలో ఈ కాలనీ వాసులు నిమగ్నమయ్యారు. ఇంకా చాలామంది కూడా చేరుకోలేదు. ఇళ్లకు వచ్చిన వాళ్ళు కూడా ఆ ఇళ్లను చూసి తల్లడిల్లుతున్న పరిస్థితి మనం ఉంది. మనకు మహిళ ఉందమ్మ. అమ్మ, ఎప్పుడు వచ్చారు ఇంటికి? ఎట్లా పరిస్థితి?
చాలా ఘోరంగా ఉంది. ఆరు గంటల నుంచే ఏరు పెరుగుతూనే ఉంది. ఎనిమిది గంటల వరకే గేట్ వరకు లోపలి పోయినాయి. పిల్లలు, మీ పిల్లలు ఒక తానా, మేము ఒక తానా, టీవీ అన్నీ ఖరాబ్ అయినాయండి. ఏం లేవు, తింటాను బియ్యం గిన్నె లేవు, ఇంకా టిఫిన్ గిన్నె రాలేదు. ఏవి టీవీ, ఫ్రిడ్జ్, కూలర్ అన్ని వస్తువులు ఏ టు జెడ్ అన్నీ ఖరాబ్ అయినాయి. ఏం లేదు, ఆగమాగం అయింది. అగో పడుకోవడానికి బట్టలు గిన్నె లేవు, కట్టుకోవడానికి ఏం లేవే లేవు. మరి ఘోరంగా ఉందండి. పిల్లలు ఒక తానా, మేము ఒక తానా, ఆగమాగం ఉన్నాం.
ఎక్కడ ఉంచారు పిల్లలు?
పిల్లల్ని మా ఊరికి అక్కడ గుట్ట యాదగిరిగుట్ట దిక్కు పంపించినామండి. మరి ఘోరంగా ఉంది.
అంటే అమ్మ నాన్న.
అమ్మ నాయన కాడికి పంపించినాం. ఎవ్వరు లేరు ఆదుకోవడానికి, ఎవ్వరు వస్తలేరు. మరి చాలా ఘోరంగా ఉందండి. ఏం చేస్తారో ఏమో. అగో మంచాలు, బీరువాలు, ఫ్రిడ్జులు అన్నీ, కూలర్లు అన్నీ కింద పడ్డాయి, ఫ్రిడ్జులు, డ్రమ్ములు అన్నీ పోయినాయి, ఏం లేవు. పిల్లల పుస్తకాలు, యూనిఫామ్లు గిన్నె అన్నీ ఖరాబు, పుస్తకాలు అన్నీ అగో బ్యాగులు బ్యాగులు అన్నీ ఖరాబ్ అయినాయి. ఏం లేదండి. ఏం చేస్తారో ఏమి ఏం అర్థమవుతలేదు. మంచిగా ఏమన్నా చేసుకుందామంటే వాన వర్షం పడుతుంది.
సరే.
మళ్ళీ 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 వర్షం మళ్ళీ వస్తున్న పరిస్థితుల్లో కూడా వీళ్ళకు కనీసం ఇంట్లోని చక్కబెట్టుకునే పరిస్థితి కూడా లే లేకుండా పోతుంది. వర్షం అడ్డంకిగా మారింది. ఇంట్లో నిన్నటి వరకు నిన్న మొత్తం పూర్తిగా వరద తెరుపునిచ్చింది. ఆ సందర్భంలో అందరు కూడా ఇంట్లో సామాన్లు శుభ్రం చేసుకోవడం కావచ్చు, ఇల్లులు శుభ్రం చేసుకోవడం. దాదాపు బురద మేటలు అయితే నాలుగు అడుగుల మేర ఒక్కొక్క ఇంట్లో బురద మేటలు వేసిన పరిస్థితి ఉంది. ప్రతి ఇంట్లో కూడా బురద మేటలు వేసి బురద మేటలు వేసి మొత్తం అనారోగ్యాల బారిన పడిన కూడా పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఇల్లు కూడా ఒక ఏమీ మిగలలేని పరిస్థితుల్లో ప్రతి ఒక్క ఎవరి కళ్ళని ఎవరిని కదిలించినా ఎవరి కళ్ళని కదిలించినా ఎవరిని కదిలించినా కూడా వాళ్ళ వాళ్ళ గుండెల వెనుకున్న బాధను వెళ్ళ బాధను గూడును వెళ్ళబోసుకుంటున్న పరిస్థితి ఉంది. చూడొచ్చు, ఈ కాలనీ చూడండి ఒకసారి చూస్తే మొత్తం కాలనీ చుట్టూ ప్రతిరోజు చెత్త సేకరణకు మున్సిపల్ అధికారులు వస్తుంటారు. కానీ ఈ రెండు రోజులుగా చెత్త సేకరణ కాదు, ఇంట్లో సామాగ్రి అంతా విలువైన సామాగ్రి, ఎలక్ట్రానిక్ పరికరాలు, ఇంట్లో నిత్యావసర సరుకులు. ఒక మహిళ చెప్పింది కదా, ఉప్పు నుంచి మొదలు పెట్టుకుంటే నూనె అంత ఇంట్లో కనీసం వండుకునే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు, నిలబడే పరిస్థితి లేదు. ఓవైపు దుర్వాసన, మరోవైపు ఒకవైపు దుర్వాసన వస్తుంది, మరోవైపు ఇంట్లో చక్కబెట్టుకుందాం అంటే వర్షం అడ్డంకిగా మారింది. ఈ ఇటువంటి పరిస్థితుల్లో ఈ కాలనీలన్నీ కూడా గొల్లుమంటున్న పరిస్థితి ఉంది. ఓవైపు అధికార యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన అటువైపు చర్యలను కూడా చేపడుతుంది, సహాయక చర్యలను కూడా ఓవైపు ముమ్మరం చేస్తుంది. ప్రధానంగా ఈ కాలనీలో పారిశుద్ధ్యం ప్రధాన సవాల్గా మారింది. పారిశుద్ధ్యమే ఇప్పుడు అధికార యంత్రానికి పెను సవాల్గా మారింది. అదేవిధంగా విద్యుత్ విద్యుత్ పునరుద్ధరణ, ఈ రెండు కూడా చాలా పెద్ద సవాళ్ళుగా మారాయి. దాదాపు మొన్న ఇంకా ఇళ్ళన్నీ కూడా బురద మేటలు వేసి ఇళ్ళన్నీ కూడా తడిగా ఉండడం, మొత్తం ఇళ్ళ పైకి ఆ నీళ్ళు వచ్చిన పరిస్థితుల్లో కొంత విద్యుత్ పునరుద్ధరణ పైన కూడా అధికార యంత్రాంగం ఆ మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి ఉంది. ఆ ఖమ్మం నగరం మొత్తం ఇన్ని పదిహేను కాలనీలకు సంబంధించిన విషయానికి వస్తే ఒక యుద్ధ ప్రాతిపదికన చర్యలు కూడా మొత్తం చేపడుతున్న పరిస్థితి ఉంది. మొత్తం పది డివిజన్లను పూర్తిగా ఈ వరదలు ప్రభావిత కా డివిజన్లుగా కూడా అధికార యంత్రాంగం ప్రకటించింది. డివిజన్ల విషయానికి వస్తే దాదాపు పదో డివిజన్ పదకొండు, అదేవిధంగా పదహారు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు ఈ ఈ ఈ ఈ డివిజన్లన్నీ కూడా పూర్తిగా వరద ప్రభావిత ప్రాంతాలుగా గుర్తించారు. దాదాపు ఏడు వేల నాలుగు వందల ఎనభై ఇల్లు పూర్తిగా అంటే దెబ్బతిన్నాయి, వరదల ప్రవాహానికి వరద పోటుకు గురయ్యాయని చెప్పి అధికారులు ఒక ప్రాథమికంగా నివేదిక తయారు చేశారు. అదేవిధంగా రేషన్ సర్ రేషన్ కార్డులు కావచ్చు, ఆధార్ కార్డులు, అదేవిధంగా విద్యార్థుల సర్టిఫికెట్లు, ఇతర విలువైన డాక్యుమెంట్లు, ఇళ్ల పత్ర ఇళ్ల పత్రాలు, ధృవీకరణ పత్రాలు ఒకటి కూడా మిగిలిలేదు. వీటి కోసం ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక చొరవ తీసుకొని వాళ్ళకందరికీ కూడా అభయం ఇచ్చారు. అన్ని శాఖల అధికారులకు ఈ ముంపు ప్రాంతాల్లో సంబంధించి అందరు కూడా ఉచితంగానే సర్టిఫికెట్లు కావచ్చు, ఇతర డాక్యుమెంట్లు కావచ్చు చేసి ఇస్తామని చెప్పి అందరికీ హామీ ఇచ్చారు. కొంత అది ఉపశమనం కలిగించే చర్య. అదేవిధంగా పునరావాస కేంద్రాల గురించి ఒకసారి మాట్లాడుకుంటే పునరావాస కేంద్రాలు ప్రధానంగా దాదాపు ఐదు వేల ఏడు వందల మంది పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. పునరావాస కేంద్రాల్లో లేని వారు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా కాలనీలలో తమ ఇళ్లలోనే ఎలాగోలా బతికిడుస్తున్న వారు కూడా ఉన్న పరిస్థితి ఉంది. దాదాపు ఒక్కొక్క జిల్లా యంత్రాంగం ప్రధానంగా శానిటేషన్ మీద, వైద్య శిబిరాల మీద, విద్యుత్ శాఖ ఈ మూడు మూడు అంశాల మీద ప్రధానంగా దృష్టి సారిస్తుంది. అయితే శానిటేషన్ అనేది చాలా పెద్ద సవాల్గా మారింది. ఒక్కొక్క ఇంటి ముందు గుట్టలు గుట్టలుగా సామాన్లు, ఇంటి సామాను పేరుకుపోయింది, విలువైన సామాను పేరుకుపోయింది. చిన్న చిన్న కాలనీలోకి పెద్ద పెద్ద వాహనాలు రావడం కూడా పెద్ద సవాల్గా మారింది, సమస్యగా మారింది. దీంతో ప్రత్యామ్నాయ చర్యలు, ప్రత్యామ్నాయం దిశగా అధికారులు చిన్న చిన్న వాహనాలను పెట్టి తరలించేందుకు ఒక్కొక్క కాలనీ దిశగా ప్రత్యేక బృందాలను కూడా నియమించి వాటిని తీసుకొస్తున్న పరిస్థితి. ఈ శానిటేషన్ ప్రత్యేక అధికారులను కూడా నియమించారు. ఐటీడీఏ పిఓ రాహుల్ను ఖమ్మం జిల్లాకు ఐటీడీఏ పిఓను ప్రకటించారు. అదేవిధంగా గతంలో జిల్లా కలెక్టర్గా పనిచేసిన విపి గౌతమ్కి ఇక్కడ వరదలను ఎదుర్కొన్న అనుభవం ఉందన్న ఉద్దేశంతో మళ్ళీ మంత్రి తుమ్మల ఆదేశాలతో ఆయన గత మూడు రోజులుగా కూడా ఖమ్మం నగరంలోని కాలనీలలోనే పనిచేస్తున్నారు. శానిటేషన్ మీద ప్రత్యేకంగా దృష్టి సారించి అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి. దాదాపు మూడు వేల మంది శానిటేషన్ సిబ్బంది ఖమ్మం నగరంలోనే పనిచేస్తున్నారు. మొత్తం దాదాపు నూట డెబ్బై జేసీబీలు, దాదాపు ఐదు వందల ట్రాక్టర్లు, డెబ్బై ఐదు మంచినీటి ట్యాంకర్లు, ఇట్లా ఇవన్నిటిని పెట్టి కాలనీలో పునరుద్ధరణ చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. ఇక వైద్య శిబిరాలకు సంబంధించి కొంత వైద్య శిబిరాలు ఉన్నప్పటికి కూడా, వైద్య శిబిరాలు పెడుతున్నప్పటికి కూడా కాలనీలో ఇళ్లను శుభ్రం చేసుకునేందుకే ఈ జనం అంతా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ప్రతి ప్రతి పల్లెలో ప్రతి కన్నీటి గాథలు ఈ కాలనీలో ఎవరిని చూసినా కూడా, ఎవరిని కదిలించినా కూడా ఇటువంటి కన్నీటి కథలే కనిపిస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ బాధ చెప్తారు. ఒకసారి మాట్లాడు. అమ్మ, ఏంటి ఏమేమి పోయింది?
అన్నీ తడిసిపోయినాయి సార్, ఏమి లేవు, అన్నీ తడిసిపోయినాయి. మమ్మల్ని ఎవరు చూసిన వాళ్ళు లేరు, మమ్మల్ని ఎవరు చూసిన వాళ్ళు.
బేరం చేసుకొని బతికేటోళ్ళం. ఇరవై క్వింటాల బియ్యం పోయినాయి, ఇంటి సామాన్లన్నీ బండ్లు అన్నీ పోయినాయి, మంచాలు అన్నీ పోయినాయి, అయ్యి లేవు అన్నీ పోయినాయి. మమ్మల్ని చూసిన వాళ్ళు లేరు, మమ్మల్ని కాసిన వాళ్ళు లేరు, మందలించిన వాళ్ళు లేరు. ఇక్కడికెక్కడికి నీళ్ళు వస్తే నీళ్ళ నుంచి ఈదుకుంటాడు పోయిను, కొండలను సాడించుకొని ఆడేసుకున్నాం. ఎడుండలేకపోతున్నాం అయ్యా. మాకు కూలోళ్ళు కూడా ఒక్కొక్కరికి రెండేళ్ళు ఎత్తానన్నా కూలోళ్ళు రావట్లేదు. ఎవరు వచ్చి బాగా చేయట్లేదు. మేమిద్దరం ముసలి వాళ్ళం, కొడుకులు ఎవరు సెక్కిన వాళ్ళు కొడుకులు బతుకుతారు. మాకు ఏమీ లేదు, మమ్మల్ని వచ్చి చూసిన వాళ్ళు లేరు. మాకు నిరుడు అజయ్ గారు ఉన్నప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని మంచిగా చేసిండు, చెప్పుంది అన్ని చూసిండు, అన్ని చేసుకుండు, బోబెట్టిండు, అన్ని ఇచ్చిండు, గుడ్డలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. చూస్తున్నానే.
దాదాపు నాలుగు క్వింటాల బియ్యం పోయింది. అదేవిధంగా విలువైన వస్తువులన్నీ కూడా పాడైపోయాయని చెప్పి కన్ని ఈ కాలనీలో వాసులు తమ గోడును వెళ్ళబోసుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రతి కన్ని కాలనీలో ఏ ఏ కాలనీని కదిలించినా కూడా ఇటువంటి కన్నీటి గాథలే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. Over to studio.